Hi, welcome to Vankas Journey. మనం ఒత్తులతో పదాలు 3 రకాలని చెప్పుకున్నాం కదూ. వాటిలో ఒకటి ద్విత్వాక్షర పదాలు, 2 సంయుక్తాక్షర పదాలు, 3 సంశ్లేషాక్షర పదాలు. మనం ఈ ముందు వీడియోల్లో ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాల గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు సంశ్లేషాక్షర పదాల గురించి నేర్చుకుందాం. సంశ్లేషాక్షరాలంటే ఒక హల్లుకు మరొక 2 హల్లులు కలిస్తే వచ్చే అక్షరాన్ని సంశ్లేషాక్షరం అంటారు. సంయుక్తాక్షరం అంటే ఒక హల్లుకి ఇంకొక హల్లు కలిస్తే వచ్చేది సంయుక్తాక్షరం. ఈ సంశ్లేషాక్షరానికి ఒక హల్లుకి 2 హల్లులు అంటే వేరొక 2 హల్లులు కలిస్తే, అంటే ఒక అక్షరానికి 2 ఒత్తులు ఉంటాయి. ఒక హల్లుకు మరొక 2 హల్లులు కలిస్తే వచ్చే అక్షరాన్ని సంశ్లేషాక్షరాలు అంటారు. ఈ సంశ్లేషాక్షరంతో కూడిన పదాలనే సంశ్లేషాక్షర పదాలు అంటారు. ఇప్పుడు మనం ఈ సంశ్లేషాక్షరాల్ని ఏ విధంగా రాయాలో నేర్చుకుందాం. ఒక హల్లుకు 2 వేర్వేరు హల్లులు కలిస్తే వచ్చే అక్షరమే సంశ్లేషాక్షరము. ఉదాహరణ క్షియా. చూడండి, క్షియా. ఈ క్షియాలో 3 అక్షరాలు ఉన్నాయి. క్షియా అని పలకండి. క ప్లస్ ష ప్లస్ యా, లాస్ట్ని పూర్తిగా పలుకుతుంది యా. క్షియా. క ష యా, క ప్లస్ ష ప్లస్ యా ఏమవుతుంది? క్షియా అవుతుంది. అంటే మనం ద్విత్వాక్షరాల్లోనూ సంయుక్త అక్షరాల్లోనూ చెప్పుకున్నాం కదూ, మొదట పలికిన అక్షరాన్ని మనం అక్షరంగా రాయాలి. చివరి ఈ అన్ని అక్షరాల్లో చివరి దానికి ఏదైతే గుణింతపు గుర్తుందో అది ఈ మొదటి అక్షరానికి ఇవ్వాలి. ఈ యాకి ఏ గుర్తుంది? అకారం గుర్తుంది. అప్పుడు కా. ష అనేది కూడా ఒత్తుగా మారిపోద్ది. ఈ షా ఒత్తు కా ప్లస్ షా ఏమవుద్ది? క్ష అవుతుంది. క్ష. ఇది యా ఒత్తుగా మారిపోద్ది. క్షియా. క్షియ. అర్థమైంది కదూ? అంటే మొదటి అక్షరాన్ని అక్షరంగా రాసి ఆ అక్షరానికి ఈ అన్ని అక్షరాల్లో చివరి దానికి ఏదైతే గుణింతపు గుర్తు పలుకుతోందో ఆ గుణింతపు గుర్తుని ఈ అక్షరానికి ఇవ్వాలి. అప్పుడు కా అయ్యింది. ఈ కాకి ఈ షా కలిసింది కదూ, ఈ షా అనేది ఇది క్ష, క్ష కా పలుకుద్ది. కా ప్లస్ షా క్ష అనమాట. అందుకని క్ష రాసి ఈ యా కూడా ఒత్తుగా మారిపోయింది. ఇది కూడా ఒత్తులుగా మారిపోతాయి అన్నమాట. ఈ మొదటి అక్షరం మాత్రం అక్షరంగా ఉంటుంది. ఈ రెండు అక్షరాలు ఒత్తులుగా మారిపోతాయి. ఈ చివరి అక్షరం యొక్క గుణింతపు గుర్తు ఈ మొదటి అక్షరానికి చేరుతుంది. అర్థమైంది కదూ? క్ష్యా క్ష్యా అని పలకండి. క్ష్యా అన్నప్పుడు ఏమేమి అక్షరాలు మీకు పలుకుతున్నాయో మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ క్ష్మ. ఈ క్ష్మ చూడండి, క్ష్మా పలకండి. క్ష క ప్లస్ ష ప్లస్ మా, క్ష్మ క్ష్మ. ఇప్పుడు కాకి ఈ మాకి మా యొక్క ఆకారం ఇచ్చి కారాసి ఈ షా ఒత్తిని క్ష కింద రాయాలన్నమాట. క్ష మా ఒత్తిగా మారిపోద్ది. క్ష్మ క్ష్మ క్ష్మ. చూశారు కదా, ఇది ఏ విధంగా సంశ్లేషాక్షరాలు అంటే ఒక అక్షరానికి రెండు ఒత్తులు ఉండడాన్ని సంశ్లేషాక్షరం అంటారు. ఇప్పుడు ఈ రెండు అక్షరాలు కూడా ఒత్తులుగా మారిపోయినాయి. ఇప్పుడు స్ట్రా స్ట్రా పలకండి. ష ష ప్లస్ ట ప్లస్ రా, స్ట్రా స్ట్రా స్ట్రా. చూడండి, ఇప్పుడు ఈ షాని ఏ విధంగా రాయాలి మీరు చెప్పండి. షాని ష ఫుల్ అక్షరాన్ని షా అని పూర్తిగా రాయాలి. అంటే దీనికి అకారం, చివరి అక్షరానికి అకారం ఉంది కాబట్టి, గుణింతపు గుర్తుల్లో అకారం ఉంది కాబట్టి ఈ అకారం దీనికి చేర్చి షా రాయాలి. షా రాసి నెక్స్ట్ ఇట ఒత్తిగా మారిపోద్ది. ఇట్ట అనేది ఒత్తిగా మారిపోయింది. ఇర్ర ఇది కూడా ఆకారం తీసేస్తే ర్ర అయింది కదా, ఇది కూడా ఒత్తిగా మారిపోయింది. షా ప్లస్ టా ప్లస్ రా, షా. ఇది ఏంటి అక్షరం? తాకి మా ఒత్తు యావత్తు ఇచ్చాం. ఒక్కొక్కటి లైన్గా పలకండి. తమ్మ యా, త్మియా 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 అనే అక్షరంలో ఫస్ట్ ఏం పలుకుతుంది? త పలుకుతుంది. త త్మియా, త ప్లస్ మ్ ప్లస్ త తర్వాత మ్ పలుకుతుంది. తర్వాత త్మియా యా యా పలుకుతుంది. యా. ఈ మూడింటిని కలపండి. ఇప్పుడు చివరి అక్షరం యొక్క గుణితపు గుర్తు మొదటి అక్షరానికి చేర్చి రాయాలి. తాకి ఆకారం ఇస్తే తా, ఇది మ్. ఈ మ యా అనేది కూడా ఈ ఆకారం తీసేసాం కాబట్టి ఇది కూడా ఇయ్య అయిపోద్ది. మ ఇయ్య అయిపోద్ది. ఈ దీని ఒత్తు దీని ఒత్తు క్రమ పద్ధతిలో ఇవ్వాలి. ఈ తాకి ముందు మా ఒత్తు ఇవ్వాలి, తర్వాత యా ఒత్తు ఇవ్వాలి. మా ఒత్తు, నెక్స్ట్ యా ఒత్తు, వరుస క్రమంలో ఇవ్వాలి. ఒత్తులు రెండు ఒత్తులు ఇచ్చేస్తున్నాం కదా అని ఈ అక్షరానికి ముందు ఈ ఒత్తు ఇచ్చి తర్వాత ఈ ఒత్తు ఇవ్వకూడదు. ఈ అక్షరాల వరుస ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనం ఒత్తులు ఇచ్చుకుంటూ వెళ్ళాలి. తుమ్మియా తుమ్మియా అంటే తా తర్వాత మా పలకాలి, మా తర్వాత యా పలకాలి కలిపి పలికేటప్పుడు కూడా. అందుకే మనం ఎంత స్పష్టంగా పలికితే అక్షరాల్ని అంత తప్పులు లేకుండా రాయడానికి మనం అవకాశం ఉంటుంది. అందుకని ముందు చదవడం తప్పులు లేకుండా చదవడం నేర్చుకోవాలి. తరువాత తప్పు లేకుండా రాయడం అదే సులభంగా వస్తుంది. నెక్స్ట్ స్తియా. స్తియా చూడండి, స్తియాలో ఫస్ట్ ఏం పలుకుతుంది? స్ ప్లస్ త్, స్త్ యా, లాస్ట్ని యా పలుకుతుంది. స్తియా. అది ఏ విధంగా పలుకుతుందో మీరు గమనిస్తూ రాసుకోవాలి. అప్పుడు ఈ సాకి స్ పుల్ల అక్షరానికి యా యొక్క ఆకారం ఇచ్చేస్తే సా అవుతుంది. నెక్స్ట్ త్, ఇత్ యొక్క ఒత్తు తా ఒత్తు. నెక్స్ట్ ఇయ్య ఒత్తు యా ఒత్తు. స్తియా, స్తియా, స్తియా. అలా లైన్గా ఒక్కొక్క అక్షరాన్ని పలకాలన్నమాట. ఫస్ట్ సా అని, తర్వాత తా అని, తర్వాత యా అని. స్తియా. అలా ఎప్పుడైతే పలికామో మనం ఏ అక్షరానికి ఏ ఒత్తులు ఉన్నాయో వరుస క్రమంలో అది కూడా మనం గమనించగలుగుతాం. స్తియా అర్థమైంది కదా? సంశ్లేషాక్షరం అంటే ఒక అక్షరానికి రెండు ఒత్తులు వస్తాయి అన్నమాట. నెక్స్ట్ ర్ఘ్య చదవండి. ఇది ర్ఘ య, ర్ఘ్య. రాకి ఘా ఒత్తు యా ఒత్తు ఉంది. ర్ఘ్య, ర్ర పలుకుతుంది ఫస్ట్. ఫస్ట్ మనకి ర్ర ప్లస్ ఘ, ఘ ప్లస్ యా, ర్ఘ్య. ర్ ప్లస్ ఘ ప్లస్ యా. ఇప్పుడు ఏం చేయాలి మీరే చెప్పండి, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు యా కొన్న ఆకారం రాకిచ్చి రా రాయాలి. నెక్స్ట్ ఘ, ఘ యొక్క ఒత్తు ఘ ఒత్తు రాయాలి. నెక్స్ట్ యా యొక్క ఒత్తు యా ఒత్తు. ఇప్పుడు చదవండి కలిపి ర్ఘ్య, ర్ఘ్య, ర్ఘ్య. అర్థమైంది కదా ఈ సంశ్లేషాక్షరాలు ఏ విధంగా చదవాలి, ఏ విధంగా రాయాలి అనేది. ఒత్తుల్లో మూడు రకాల ఒత్తుల గురించి మీరు నేర్చుకున్నారు. ఇప్పుడు ఈ సంశ్లేషాక్షరాలతో కొన్ని పదాలు రాసుకుందాం. సంశ్లేషాక్షర పదాలు కొన్ని ఉదాహరణలు రాసుకుందాం. రాష్ట్రము, రా స్ట్రా, షాకి టావత్తు రావత్తు, స్ట్రా ము, మాకు ఉకారం ఇస్తే ము, రాష్ట్రము. రాక ఆకారం ఇస్తే రా, షాకి టావత్తు రావత్తు ఇస్తే స్ట్రా, ము మాకు ఉకారం ఇస్తే లక్ష్మయ్య. లక్ష్మయ్య, లా క్ష్మ. ఈ క్ష అనేది ఒకే అక్షరం కదా అనుకుంటారు. ఈ క్ష అనే అక్షరం రెండు అక్షరాల కలయికతో వచ్చింది, అందుకే ఇది సంయుక్త అక్షరం అంటున్నారు. లక్ష్మ య, లక్ష్మయ్య. ఇది ఇప్పుడు సంశ్లేషాక్షరం. ఇది ఏ అక్షరం మీరు చెప్పండి? ద్విత్వాక్షరం. యాకి యావత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరం. లక్ష్మయ్య, లక్ష్మయ్య.
అర్ఘ్యము. ఆ ర్ఘ్య, ర్ఘ్య విడదీసి రాయకూడదు. ర్ఘ్య అని కంప్లీట్గా పలకట్లేదు కదా, అక్షరాలు ఆఫ్ ఆఫ్ పలుకుతున్నాయి కాబట్టి దీనికి ఒత్తులు ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. ర్ఘ్య, ర్ఘ్య అనేది ఒక అక్షరం. రాకి ఘావత్తు యావత్తు, ర్ఘ్య ము, అర్ఘ్యము, అర్ఘ్యము. వస్త్రము. చూడండి, వా స్త్ర, సాకి తావత్తు రావత్తు, స్త్ర ము, వస్త్రము. దీన్ని సంయుక్తాక్షరం అనకూడదు, సంశ్లేషాక్షరం. అంటే ఒక అక్షరానికి ఒక ఒత్తు ఉంటే సంయుక్తాక్షరం, ఒక అక్షరానికి రెండు ఒత్తులుంటే సంశ్లేషాక్షరం. సంశ్లేషాక్షర పదాలు ఇవి. వస్త్రము. జ్యోత్స్న, జ్యో, జోకి యావత్తు, జ్యో స్న, స్న అనేది పలకండి, మీకు ఎన్ని అక్షరాలు కలుస్తున్నాయో. సా నా, తాకి సావత్తు నావత్తు, జ్యోత్స్న, జ్యోత్స్న. స్వాతంత్ర్యము. చూడండి, స్వా సాకి సాకి వావత్తిస్తే స్వా తం, తమ్ అన్నప్పుడు తాకి పూర్ణాస్వరం ఉందని గమనించాలి. స్వా తం త్రియ, త్రియ అన్నప్పుడు చూడండి ఎన్ని అక్షరాలు కలుస్తున్నాయి. తాకి రావత్తు యావత్తు, త్రియ, త్రియ, ఈ మూడు కలిపి పలకాలి. స్వా తం త్రియ ము, యా అనేది విడిగా రాయకూడదు, దీంట్లోనే కలిసి ఉందని అర్థం చేసుకోవాలి. స్వాతంత్ర్యము, స్వాతంత్ర్యము. త్రా రాసి యా రాస్తారు, అలా రాయకూడదు. అప్పుడు స్వాతంత్రయము అవుతుంది, యము అది క్లియర్గా చదవలసి వస్తుంది. ఇదేంటి, మూడు అక్షరాలు కలిసి చదివి రాయాలి. త్రియా అవుతుంది అనమాట. తా ప్లస్ త ప్లస్ రా ప్లస్ యా, త్రియా ము, స్వాతంత్ర్యము. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ ఒత్తులతో పదాలన్నీ నేర్చుకున్నారు కదా. ఇంకా మీరు వీటిని ఇలాంటి పదాలని ఇంకొన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే తెలుగు ఎంతో స్పష్టంగా తప్పులు లేకుండా చదవడం, సులభంగా చదవడం, తప్పులు లేకుండా రాయడం మీరు నేర్చుకోగలుగుతారు. చదివేటప్పుడు కూడా ఎంతో సులభంగా చదువుతారు, రాసేటప్పుడు కూడా తప్పులు లేకుండా రాయగలుగుతారు. ఒత్తులతో పదాలు బాగా నేర్చుకుంటున్నారు కదూ.